హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే, భర్త చనిపోయాక కోరికలు తీరటం లేదని ఆమె ఏం చేసిందో ఈ స్టోరీలో తెలుసుకోండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. నా పేరు నాని, నా వయసు 25 సంవత్సరాలు. నేను హైదరాబాద్లోని టాప్ MNC కంపెనీలో పనిచేస్తున్నాను. ఈ కథలో హీరోయిన్ వచ్చేసి ఎవరో కాదు, మా వదిన. తన పేరు లత, వయసు 28. నాకన్నా కేవలం ఒక 3 సంవత్సరాలు పెద్దది. లతతో మా అన్నయ్యకి గత ఏడాది క్రితం పెళ్ళైంది. కానీ అనుకోకుండా మా అన్నయ్య యాక్సిడెంట్లో చనిపోయారు. నాకు మా అన్నయ్యకు అమ్మా నాన్న ఎవ్వరూ లేరు, మేమిద్దరమే. మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం. కానీ అన్నయ్య చనిపోయేసరికి పంతులు గారు మమ్మల్ని మా ఇల్లు మారమని చెప్పారు. అలా ఒక సంవత్సరం బయట వేరే రూమ్లో అద్దెకున్నా. ఇక్కడే నాకు మా వదినకు కథ మొదలైంది. మా అన్నయ్య చనిపోయాక మేమిద్దరమే కలిసి ఉండేవాళ్ళం. వాళ్ళమ్మ వాళ్ళు రమ్మన్నా వెళ్లకుండా నాతోనే ఉంది. అలా మా సొంతిల్లు నుండి అద్దె గదికి సామాన్లు షిఫ్ట్ చేస్తూ ఉన్నా. దాదాపు అయిపోయింది. కొన్ని పెట్టెలున్నాయని తీసుకురావడానికి బయటికి వెళ్ళింది. నేను షిఫ్టింగ్ అయింది కదా అని స్నానానికి వెళ్ళడానికి డ్రెస్ మార్చుకొని ఒక్క టవల్ మీద వెళ్తున్నా. అప్పుడే మా వదిన గట్టిగా అమ్మా అని అరిచింది. నేనేంటో అని పరిగెడుతూ వెళ్ళి చూస్తే మా వదిన మెట్ల నుంచి కింద పడిపోయి ఉంది, పెట్టెలు మోయలేక. నేను కంగారుగా మా వదిన్ను పైకి లేపి కుర్చీలో కూర్చోబెట్టి పెట్టెలను లోపల పెట్టేశా. వదిన అలానే కూర్చొని ఉంది. నేను వెళ్ళి స్నానం చేసి వచ్చేశా. డ్రెస్ చేసుకొని మా వదిన దగ్గరికి వెళ్ళా. తను నొప్పితో బాధపడుతుంది. నన్ను చూసి, నాని నన్ను కొంచెం బెడ్ మీదకి తీసుకువెళ్తావా? నాకు నడుం నొప్పి బాగా ఉంది. సరే వదిన తీసుకువెళ్తా అని తనని అలానే చూస్తూ నిల్చొని ఉన్నా. ఏమైంది నాని అలా చూస్తున్నావు? అంటే ఎలా తీసుకువెళ్లాలో అర్థం కావట్లేదు అన్నా. ఎత్తుకొని తీసుకెళ్ళు. నేనా? మిమ్మల్నా? ఏం తీసుకెళ్ళవా? సరే అని మెల్లగా మా వదిన నడుము కింద నుండి మరీ తొడల కింద నుండి చేతులు పెట్టి ఎత్తుకొని వెళ్తున్నా. Thanks Nani. నా వైపు ఏదో డిఫరెంట్గా చూసుకుంటూ నొప్పిని ఓర్చుకుంటుంది. నేను అలా తనని బెడ్ మీద పడుకోబెట్టి వచ్చి నా రూమ్లో పని చేసుకుంటున్నా. అలా రోజులు గడిచిపోయాయి. రోజు నేను ఆఫీస్కి వెళ్ళడం, తను నా కోసం లంచ్ బాక్స్ సిద్ధం చేసి పెడుతుంది. నేను ఈవినింగ్ రాగానే టీ లేదా కాఫీ ఇస్తుంది. రోజు డిన్నర్ కలిసి తినేసి నా గదిలో నేను, తన గదిలో తను పడుకునేవాళ్ళం. కానీ ఈ మధ్య తనలో కొన్ని మార్పులు వచ్చాయి. అవి ఏంటంటే, తను డ్రెస్లో ఉన్నప్పుడు చున్నీ లేకుండా తిరుగుతుంది. చీర కట్టుకుంటే బొట్టు కనబడేలా కట్టుకుంటుంది. నైటీ వేసుకుంటే లోపల ఏం వేసుకోకుండా ఉండటం స్టార్ట్ చేసింది.
తన కంఫర్ట్ కోసమే అని నేను ఏమనలేదు. అలానే రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు నేను ఆఫీస్ నుండి వచ్చాక నా రూమ్లో నా ల్యాప్టాప్లో నా మరదలు అంటే మా వదిన చెల్లెల ఫోటోలు వీడియోలు చూస్తూ ఫుల్ మూడ్లో ఉన్నా. అప్పటికి నేను మరదలు రిలేషన్లో ఉన్నా. చాలాసార్లు ఎంజాయ్ కూడా చేశాం. అప్పుడే హఠాత్తుగా డోర్ కదిలినట్టయింది. గాలికేమో అని పట్టించుకోలేదు. కానీ తలుపు పక్కన మా వదిన నన్నే చూస్తూ ఉందట నాకు తర్వాత చెప్పింది. అలా నేను అలసిపోయి పడుకున్నా. ఇంతలో ఎవరో నా రూమ్ డోర్ కొట్టారు. లేచి చూస్తే మా వదిన నా తలుపు దగ్గర నిల్చొని ఉంది. ఏంటొదినా అని అడిగితే, నాకు భయంగా ఉంది, నా రూమ్లో ఎవరో నన్ను పిలుస్తున్నట్టు ఉంది, నేను నీతోనే నీ గదిలో పడుకుంటా, నాకు ధైర్యంగా ఉంటుంది అంది. సరే అని తనని బెడ్పై పడుకోమని నేను కింద పడుకున్నా. ఉదయం లేచాక ఇక అంతా రొటీన్. నేను ఆఫీస్కి రెడీ అయి వెళ్ళిపోయా. మధ్యాహ్నం మా వదిన నుండి నాకు ఒక మెసేజ్ వచ్చింది, నాని తిన్నావా అని. ఎప్పుడూ లేనిది కొత్తగా మెసేజ్ పెట్టిందేంటి అనుకొని టైంపాస్ అవ్వక పెట్టిందేమో అని హా తిన్నా, మీరు అని రిప్లై ఇచ్చా. తను వెంటనే నాకు కాల్ చేసి, నాని కొంచెం భయంగా ఉంది, త్వరగా రావా అని కంగారుగా అడిగింది. తను అలా అనేసరికి నేను పర్మిషన్ తీసుకొని వెంటనే ఇంటికి వెళ్ళా. నేను వెళ్ళేసరికి తను భయపడుతూ సోఫాలో కూర్చొని ఉంది. నేను రావడం చూసి తను పరిగెడుతూ నా దగ్గరికి వచ్చి నన్ను గట్టిగా కౌగిలించుకుంది. తనని లోనికి తీసుకువెళ్ళి కూర్చోమని ఏమైంది అని అడిగా. ఏమో నన్నెవరో ఫాలో అవుతున్నట్లు అనిపిస్తుంది అని చెప్పింది. మరి మీ ఇంటికి వెళ్తావా అని అడిగా. వెళ్ళను అని చెప్పింది. సరే అని తినేసి పడుకున్నాక నా వాట్సాప్ పని చేయడం లేదు, కొంచెం చూడవా అని తన ఫోన్ ఇచ్చింది. సరే అని నా ల్యాప్టాప్లో వాట్సాప్ వెబ్కి కనెక్ట్ చేసి క్లియర్ చేసి ఇచ్చి ల్యాప్టాప్లో నా ఆఫీస్ వర్క్ చేస్తున్నా. ఇంతలో ల్యాప్టాప్లో సడన్గా ఒక మెసేజ్ వచ్చింది. వాట్సాప్లో చూస్తే వదిన ఫ్రెండ్ చందన మెసేజ్ పెట్టింది. ఓపెన్ చేసి చూస్తే ఇద్దరు చాట్ చేస్తున్నారు. ఏమే ప్లాన్ వర్కౌట్ అయిందా? లేదే. ఎందుకు? ఏమోనే వర్కౌట్ అవ్వడం లేదు. నేను చెప్పినట్టు చేశావా? హా, నువ్వు చెప్పినట్టే చేశా. నా నడుము బొడ్డు కనిపించేలా చీరలు కడుతున్నా కూడా అయినా ఏం లేదు. ఏంటే అన్నీ చూసి కూడా వాడు టెంప్ట్ అవ్వలేదా? లేదే, వాడు టెంప్ట్ అవ్వలేదే. వాడసలు మగాడేనా? ఏంటే నా చెల్లితో ఎలా ఎంజాయ్ చేశాడో తెలుసా? అది చూసే వాడితో ఎంజాయ్ చేయాలనిపించింది నాకు. అయితే నాతో కూడా ఎంజాయ్ చేస్తాడా? అమ్మా అంత లేదు, వాడు నాకే కావాలి. అవునా, సరేనే, నీ మరిదితో నువ్వే ఎంజాయ్ చెయ్యి.
కానీ ఏదైనా ప్లాన్ చెప్పే, నా వల్ల కావటం లేదు. సరే అయితే విను. మంచిగా స్నానం చేసి రెడీ అయ్యి మల్లెపూలు పెట్టుకొని, మొన్న పడ్డావుగా మళ్ళీ నడుము నొప్పి వస్తుందని పిలిచి మసాజ్ చెయ్యను. అప్పుడు ఎలాంటి మగాడైనా టెంప్ట్ అవ్వాల్సిందే. సరేనే, చేశాక చెప్తా, ఆల్ the best చెప్పింది చందన. ఇలా మెసేజ్లు చూశాక నాకు అర్థమైంది మా వదినకి నా మీద కోరిక ఉందని. తను ప్లాన్ చేస్తా అని చందనతో చెప్పిందిగా, చూద్దాం ఏం చేస్తుందో అని ఆలోచనలో పడ్డా. ఇది కరెక్టేనా అనిపించింది. తను నాకు వదినవుతుంది, అది కూడా మా అన్నయ్య భార్య కదా అని ఆలోచిస్తూ నిద్రలోకి వెళ్ళిపోయా. మరుసటి రోజు లేచా. తను వచ్చి గుడ్ మార్నింగ్ చెప్పి కాఫీ ఇచ్చి రెడీ అవ్వు అని చెప్పి వెళ్ళింది. రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయా. నా పని చేస్తున్నా. వదిన నుండి కాల్ వచ్చింది. మెట్లపై పడిపోయా అని చెప్పింది. సరే అని నేను బయలుదేరాను. ఇంటికి వెళ్ళాక ఇంట్లో అంతా మల్లెపూల వాసన వస్తుంది. ఇల్లంతా ఫస్ట్ నైట్ కోసం రెడీ చేసినట్టు చేసింది. పడక గది నుండి పిలిచింది, నాని ఇక్కడ ఉన్నాను. నేను బెడ్రూమ్లోకి వెళ్ళా. తను తెల్ల చీర కట్టుకొని రెడ్ జాకెట్ వేసుకొని జుట్టు వదులుగా వదిలేసి అందులో మల్లెపూలు పెట్టుకొని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నిల్చొని బొట్టు కిందకి చీరని అడ్జస్ట్ చేస్తుంది. నన్ను చూడగానే నా దగ్గరికి వచ్చి, నాని ఈరోజు నేను మెట్లపై కింద పడ్డాను, నాకు దెబ్బ కూడా తగిలింది అని చెప్తుంది. వదినా, నేను నిన్ను ఒకటి అడగనా? అడుగు నాని. నువ్వు నీ ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడతావు వదినా? ఎలా మాట్లాడతా? మామూలుగానే మాట్లాడతా. మామూలుగానే అంటే ఎలా వదినా? అమ్మాయిలతోనా లేదా అబ్బాయిలతోనా? అమ్మాయిలతో. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఇంకా అలా మాట్లాడుకుంటాం. అవునా, అవి తప్ప ఇంకేం మాట్లాడుకోరా? ఇంకేం లేదు నాని అంది. కానీ తన కళ్ళల్లో భయం స్టార్ట్ అయింది. మరి చందనతో ఎలా మాట్లాడతావు వదినా? నాని నాని అది చెప్పొదినా, ఎలా మాట్లాడుకుంటారు మీరిద్దరు? ఎందుకు నాని అలా అడుగుతున్నావు, ఎప్పుడు లేనిది? చెప్పొదినా, నా గురించి ఏమైనా మాట్లాడుతున్నారా? లేదు నాని, ఎందుకు అలా అడుగుతున్నావు? ఏం మాట్లాడుకోలేదా? లేదు నాని, నిజం ఆలోచించుకొని చెప్పొదినా. నాని మాట్లాడుకున్నాం నాని నీ గురించి, నువ్వు మంచోడివని, ఇంకా నాకు బాగా హెల్ప్ చేస్తావని. అది తప్ప ఏం మాట్లాడుకోలేదా వదినా? లేదు నాని. అవునా, మరేంటి ఈ ఫోటో చూసి చెప్పు వదినా అంటూ వాళ్ళు చాట్ చేసింది చూపించా. నాని, నాకు పెళ్ళయ్యాక నా భర్త చనిపోయాడు. నేను ఇంకా పడుచు ఆడదాన్నే, నాకింకా పిల్లలు కూడా లేరు. నేను లైఫ్ బాగా ఎంజాయ్ చేయాలి, పిల్లల్ని కనాలి, వాళ్లతో ఉండాలి అనుకున్నా. కానీ నా లైఫ్లో అనుకోనిది జరిగింది. అప్పుడు నా ఫ్రెండ్ చెప్పేది వేరే వాళ్లతో శారీరక సంబంధం పెట్టుకో అని. కానీ నాకు వద్దని ఆలోచించా. చాలా రోజుల తర్వాత మన ఇంట్లో నా చెల్లి నువ్వు ఎంజాయ్ చేయడం చూశా.
ఆ రోజు నేను కూడా డిసైడ్ అయ్యా, నా సంతోషం ఇది లేకపోవడం వల్ల అసంపూర్తిగా ఉంది అని. అలా అయితే మీరు నన్ను కాకుండా వేరే వాళ్లను ఎన్నుకోవచ్చుగా. నువ్వు నాకు చాలా రోజుల నుండి తెలుసు, నీలాంటి మగాడు ఎక్కడా దొరకడు. నేను చూసిన వాళ్లల్లో అందమైన వాడివి నువ్వే అనిపించింది. నా ఫ్రెండ్ కూడా సలహా ఇచ్చింది నువ్వు బెస్ట్ అని. అలా నిన్ను ట్రై చేస్తూ ఉన్నా. కానీ ఈ గ్యాప్లో నాకు కూడా తెలియకుండా నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. వినడానికి వింతగా ఉంది కదూ, నాకు కూడా అలానే అనిపించింది. కానీ నాకు నువ్వు చూపించే కేర్ బాగా నచ్చింది. నువ్వు వదినకే ఇలా చేస్తే నీ లవర్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటావో అని చాలాసార్లు ఆలోచించా. కానీ వదిన, నువ్వు నా అన్న భార్య, నీతో ఎలా? నిజమే, నేను కాదు అనడం లేదు. కానీ నీ అన్నయ్య ఉన్నప్పుడు నేను చేస్తే తప్పు. కానీ ఆయన ఇప్పుడు లేరుగా. సరే వదిన, ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు? I love you Nani. ఇది ఏదో కోరిక తీర్చుకోవడం కోసం కాదు, నిజంగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను నాని. నిజం చెప్పాలంటే నువ్వంటే కూడా నాకు ఇష్టం వదిన. నువ్వు నాకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నావు. మీ ఇంటికి వెళ్లకుండా నా కోసం ఇక్కడే ఉండిపోయావు. ఇవన్నీ నాకు నచ్చాయి. నాకిప్పుడు అర్థమవుతుంది మన సంబంధం ముందు కన్నా ఇప్పుడు బలంగా ఉంది అని. అంటే నువ్వు నన్ను ఇష్టపడుతున్నావా నాని? హా, కానీ సొసైటీ ఏమనుకుంటుంది? నాకు వాటితో సంబంధం లేదు. మనం హ్యాపీగా ఉండాలి, మన వాళ్ళు హ్యాపీగా ఉండాలి, అంతే. సరే వదిన. నాని, నీకు గుర్తుందా ఈరోజు నా పుట్టినరోజు? అయ్యో వదిన, నేను నిజంగా మర్చిపోయా. పుట్టినరోజు శుభాకాంక్షలు వదిన. అందుకేనా ఇంత అందంగా రెడీ అయ్యావు? ఒట్టి శుభాకాంక్షలేనా? నాకు గిఫ్ట్ కావాలి నాని. చెప్పొదినా, ఏం కావాలి? బంగారం, ఫోన్లు, చీరలు, ఏం కావాలి అన్నా ఇస్తా. అవి కాదు నాని. మరేంటో దినా? నాకు నీ ప్రేమ కావాలి, నీతో పిల్లలు కావాలి. నాతో పిల్లలా? హా, నీతోనే పిల్లలు కావాలి నాని. సరే వదినా, నీకు గిఫ్ట్ ఇస్తా. అవునా? ఈరోజు ప్రారంభం చేద్దామా మన పిల్లల ప్రయత్నం? కానీ వదిన, ఈ టైంలో హాస్పిటల్స్ ఓపెన్ ఉంటాయా? అరే నాని, అలా కాదు, నాకు నీతో సహజంగా పిల్లల్ని కనాలి అని ఉంది అంటూ నా దగ్గరికి వచ్చి నన్ను హగ్ చేసుకుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ ఇంతటితో అయిపోయింది. స్టోరీ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.